గ్రేటర్ వరంగల్ పరిధి అరవై division corporator doctor దాస్యం అభినవ్ భాస్కర్ ఆధ్వర్యంలో సుబేదారులోని ప్రణయ్ మార్గ్ నుండి అదాలత్ సర్కిల్ వరకు పాఠశాల విద్యార్థులు, ఎన్సీసీ క్యాడెట్లతో డెబ్బై ఎనిమిది మీటర్ల జాతీయ పతాకంతో భారీ తిరంగా ర్యాలీని నిర్వహించి ఘనంగా పంద్ర వేడుకలను కొనసాగించారు. అదాలత్ జంక్షన్లో జాతీయ గీతాలాపన నిర్వహించిన అనంతరం అభినవ్ భాస్కర్ మాట్లాడుతూ గత మూడు సంవత్సరాల నుండి తిరంగా ర్యాలీ నిర్వహిస్తున్నామని, బ్రిటిష్ వలస పాలన నుండి మన దేశం విముక్తి పొంది డెబ్బై ఎనిమిదేళ్లు నేటితో పూర్తవుతోందని, మన స్వేచ్ఛ మన హక్కుల కోసం ధైర్యంగా పోరాడిన స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో హనుమకొండ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షురాలు రావు పద్మ, ముప్పైవ డివిజన్ కార్పొరేటర్ రావుల కోమల కిషన్, యాభై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ గుజ్జుల వసంత మహేందర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు సర్వోత్తం రెడ్డి, బీజేపీ జిల్లా కార్యదర్శి బైరి శ్రవణ్ కుమార్, అరవైవ డివిజన్ బీజేపీ కమిటీ కార్యవర్గ సభ్యులు, పింగ్లీ డిగ్రీ కళాశాల ఎన్సీసీ విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు, వడ్డేపల్లి యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.